రాథోడ్ నడుచుకుంటూ వస్తూ ఉంటే అప్పుడు అమర్ ఇంటి గేటు దగ్గర కాపలా కాస్తున్న గోర రాథోడ్ మొహం మీద ఏదో పొడిని చల్లుతాడు. ఇక ఆ పొడిని చల్లిన తర్వాత రాథోడ్ని గోర వశపరుచుకుంటాడు. గోర చెప్పిన మాట రాథోడ్ వింటూ ఉంటాడు. చెప్పు గోర, నేనేం చేయాలి అని రాథోడ్ అడుగుతూ ఉంటే అప్పుడు గోర, అమర్ కుటుంబాన్ని నువ్వు మామిళ్ళ చెరువు దగ్గరికి తీసుకొని రావాలని చెప్పి గోర ఆదేశిస్తాడు. దాంతో రాథోడ్ గోర చెప్పిన మాట వింటూ, అలాగే గోర, నువ్వు వెళ్ళి అక్కడ సిద్ధంగా ఉండు, కుటుంబం మొత్తాన్ని తీసుకువచ్చే బాధ్యత నాది అని చెప్పి రాథోడ్ ఇంట్లోకి వస్తూ ఉంటాడు. లాన్లో ఆరు గుప్తా ఇద్దరూ కూడా నిలబడి ఉంటారు. రాథోడ్లో వచ్చిన ప్రవర్తనను చూసి ఆరు షాక్ అవుతూ ఉంటుంది. ఇక రాథోడ్ ఆరు వైపు చూస్తూ ఒక నవ్వు నవ్వుతాడు. తర్వాత ఇంట్లోకి వస్తాడు. అమర్ సోఫాలో కూర్చొని ఉంటాడు. అప్పుడు రాథోడ్ అమర్తో, సార్ వెహికల్స్ are ready అని చెప్పి అంటూ ఉంటే ఇక ఇంట్లో ఉన్న అందరూ కూడా లగేజ్ తీసుకువచ్చి కార్లో కూర్చొని రాథోడ్ తీసుకువెళ్ళే చోటికి వెళ్తూ ఉంటారు. మరి గోర వల్ల అమర్ కుటుంబం ప్రమాదంలో పడబోతుందా, ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.